Hello and welcome to HMTV digital. ఇప్పుడంతా కూడా రీ రిలీజుల సీజన్ నడుస్తోంది. అది కూడా 4K రెజల్యూషన్లో విపరీతంగా తమ స్టార్ హీరోల సినిమాల్ని ప్రేక్షకులు, మరీ ముఖ్యంగా అభిమానులు ఆదరిస్తూ వస్తున్నారు. అండ్ వాళ్ళ వాళ్ళ సూపర్ డూపర్ హిట్ సినిమాలు కొండొకచో అక్కడక్కడ కొన్ని ఫ్లాప్ అయిన సినిమాలు కూడా రీ రిలీజ్ చేస్తుంటే ఇప్పుడు మళ్ళీ హిట్లు అవుతున్నాయి. నిర్మాతలకు చాలా చాలా కాసుల వర్షాలు కురిపిస్తూ ఉన్నాయి. చాలా మూవీస్ మనం అలా చూస్తూ వస్తున్నాం. ఇక పవన్ కళ్యాణ్, అలాగే మహేష్ బాబు, అలాగే రామ్ చరణ్, ఇలా అందరివి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎన్టీఆర్ కానీ ఇలా అందరివి కూడా రీ రిలీజ్లు అయితే అవుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ కోవలోకి నటసింహం బాలకృష్ణ కూడా చేరారు. అండ్ ఇప్పటివరకు దాదాపుగా ఆయన సినిమాలు ఏవి కూడా రీ రిలీజ్కు నోచుకోలేదని చెప్పాలి. అండ్ బాలకృష్ణ కెరీర్లోనే ఒక మైలురాయిగా నిలిచిపోయిన కల్ట్ క్లాసిక్ మూవీ ఏదైనా ఉంది అంటే కనుక ప్రేక్షకులు దాదాపుగా వర్గ భేదం లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులు విశేషంగా అలరించినటువంటి ఒక బ్యూటిఫుల్ మూవీ భైరవ ద్వీపం. ఎస్, ఈ పేరు చెప్తేనే చాలా మంది ఇంచుమించు రోమాలు నెక్కబడుచుకుంటాయి. అండ్ అలాగే కళ్ళు కూడా పెద్దవి చేసి చూస్తారు. ఎందుకంటే భైరవ ద్వీపం సినిమా అంత పెద్ద హిట్. అండ్ ఆ మూవీకి సంబంధించి చాలాసార్లు రీ రిపీట్లు కూడా చూసిన ప్రేక్షకులు కూడా ఉన్నారు. సరే, దిగ్గజ డైరెక్టర్ అయినటువంటి సింగీతం శ్రీనివాసరావు గారు తెరకెక్కించినటువంటి ఈ జానపద చిత్రం ప్రేక్షకులను అప్పట్లో విశేషంగా ఆకట్టుకుంది. ఇక రోజా హీరోయిన్ గా నటించిన ఈ మూవీలో రంభ ఒక స్పెషల్ క్యారెక్టర్లో కూడా మెరిసింది మనకు తెలుసు. మరి బాలకృష్ణ సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తయినటువంటి సందర్భంగా ఈ భైరవ ద్వీపం సినిమాను ఆగస్టు 30న రీ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈ మూవీకి సంబంధించి 4K trailer కూడా రిలీజ్ చేశారు మేకర్స్. అయితే సినిమా ఇండస్ట్రీలో రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్నటువంటి సంగతి మనకి ఇప్పటికి తెలిసిందే. అండ్ స్టార్ హీరోలు ఒకప్పుడు నటించిన హిట్ సినిమాల్ని అభిమానుల కోసం ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ చేస్తూ వస్తున్నారు దర్శక నిర్మాతలు. ఇక హీరోల పుట్టినరోజులు కానీ అలాగే స్పెషల్ అకేషన్స్ కానీ ఈ మూవీల్ని రీ రిలీజ్ చేస్తున్నారు. టాలీవుడ్లో ఈ రీ రిలీజ్ ట్రెండ్ పోకిరి సినిమా నుంచే ప్రారంభమైందని చెప్పాలి. ఇక అప్పటి నుంచి కూడా ప్రతి హీరో మూవీ థియేటర్లలో సందడి చేస్తున్నాయి. ప్రేక్షకులు కూడా అంతే ఈక్వల్గా వాటిని అలరిస్తూ ఉన్నారు. ఇప్పుడు బాలయ్య సినిమాల వంతు వచ్చేసిందని చెప్పాలి. బాలయ్య ఫ్యాన్స్ చొక్కాలు చించుకునే ఛాన్స్ కూడా వచ్చేసింది. ఎందుకంటే బాక్సాఫీస్ బద్దలయ్యే టైం కూడా వచ్చేసింది. ఒకప్పటి బాలయ్య బాబు ఫ్యాంటసీ చిత్రం ఇప్పుడు మరోసారి థియేటర్లలో రిలీజ్ కానుంది. ఇప్పుడంటే టెక్నాలజీ, విజువల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా చాలా ఇబ్బడి ముబ్బడిగా వచ్చేసాయి. మరి పురాణాలు కానీ పీరియాడిక్ మూవీల్లో కానీ ఎఫెక్ట్స్ ఎంతో అద్భుతంగా కనిపిస్తున్నాయి. కానీ ఇవేం అసలు లేనప్పుడు కూడా గ్రాఫిక్స్తో అదరగొట్టిన సినిమా ఏదైనా ఉంది అంటే భైరవ ద్వీపం మూవీ చెప్పుకోవాలి. బాలకృష్ణ కెరీర్లోనే ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్గా కూడా నిలిచింది. ఇప్పుడు ఈ సినిమా రీ రిలీజ్కు సిద్ధమైపోయింది. మరి సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం వహించిన ఈ సినిమాను చందమామ విజయ కంబైన్స్ పతాకంపై బి వెంకటరామరెడ్డి గారు నిర్మించారు. ఇక ఈ చిత్రంలో బాలకృష్ణ సరసన రోజా హీరోయిన్ గా నటించారు. అలాగే అందాల తార రంభ ఒక స్పెషల్ సాంగ్ లో కూడా నర్తించారు. 1994లో రిలీజ్ అయినటువంటి ఈ భైరవ ద్వీపం అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పటికీ కూడా భైరవ ద్వీపం మూవీ సాంగ్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క సాంగ్ అందరినీ కూడా ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా చెప్పుకుంటే ఒక సాకీలా వచ్చి ముందు ఓ మురిపాల మల్లిక అంటూ వచ్చేటువంటి పాట, ఎంత ఎంత వింత మోహము అంటూ సాగే పాట, అప్పట్లో ఉన్నటువంటి జానపద సినిమాల్లో పాటలకి ఏమాత్రం తక్కువ కాకుండా మ్యూజిక్ డైరెక్టర్ మాధవపెద్ది సురేష్ గారు ఈ పాటలన్నీ కూడా చాలా చక్కటి ట్యూన్లు అందించారు. ఎంత ఎంత వింత మోహమో ఈ పాట చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇక నరుడా ఓ నరుడా అంటూ ప్రత్యేక గీతంలో నర్తించిన రంభ, అలాగే ఆ పాటలో ఉపయోగించిన టెక్నిక్స్ కానీ, అంటే లిల్లీ పుట్స్లా అందులో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్లు చూపించడం కానీ, ఆ పాట జానకి గారు పాడినటువంటి తీరు కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి ఈ భైరవద్వీపం సినిమాలో. అలాగే ఇంకా మిగతా పాటలు కూడా చూస్తే రోజా మీద చిత్రీకరించినటువంటి పాట విరిసినది వసంత గానం అంటూ కూడా ఒక చక్కటి పాట. ఇలా ప్రతి పాట వేటికవే. మరి ముఖ్యంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి సినీ కెరీర్లో ఒక ఆకట్టుకున్నటువంటి పాట ఏదైనా ఉంది, ఒక అద్భుతమైన పాట ఏదైనా ఉంది అంటే కనుక శ్రీ తుంబుర నారద నాదామృతం అనేటువంటి పాట అత్యద్భుతంగా ప్రేక్షకులందరినీ ఓలలాడించిందని చెప్పాలి. మ్యూజిక్ లవర్స్ అయితే కట్టి పడేసింది ఆ పాట, అంత అద్భుతంగా పాడారు ఆయన. దానికి అంతే అద్భుతంగా బాలకృష్ణ కూడా తన అభినయాన్ని చూపించారు. ఇలా ప్రతి క్రాఫ్ట్లో కూడా సూపర్ డూపర్ హిట్గా నిలిచినటువంటి భైరవ ద్వీపం సినిమా గురించి ఖచ్చితంగా మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ప్రేక్షకుల్ని వేరే లోకంలోకి తీసుకెళ్ళిపోయింది. అప్పటి వరకు ఆ కాలంలో అంటే 1994 90s యుగంలో ఒక్కసారి మనం చూస్తే కనుక యాక్షన్ మాస్ ఓరియంటెడ్ మూవీస్ రాజ్యం వెళ్తున్న కాలంలో భైరవద్వీపం లాంటి ఒక జానపద చిత్రం రావడం, అది కూడా తన తండ్రి గారైన ఎన్టీఆర్ గారి బాటలోనే జానపద చిత్రాల్లో హీరోగా ఆకట్టుకునే అన్ని లక్షణాలు ఉన్న బాలకృష్ణ ఈ మూవీలో హీరోగా చేయడం, ఇవన్నీ కూడా సెన్సేషన్ అని చెప్పాలి. ఇక బాలకృష్ణ రోజా కాంబోలో వచ్చినటువంటి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద వసూలు వర్షం కురిపించింది. ఇక నరుడా ఓ నరుడా అంటూ రంభ డ్యాన్స్ ఇప్పటికీ కూడా ప్రేక్షకులు మర్చిపోవడం కష్టమే. ఇన్ని హైలైట్స్ ఉన్నటువంటి ఈ మూవీ ఆగస్టు 30న రీ రిలీజ్ చేస్తున్నట్లుగా మేకర్ ప్రకటించారు. అంతేకాదు భైరవ ద్వీపం 4K trailer కూడా రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ ట్రైలర్ నెట్టింట వైరల్గా మారింది. ఇక ఆగస్టు 30న భైరవ ద్వీపం సందడి చేస్తుంది. బాలయ్య ఫ్యాన్స్ కు ఇది నిజంగా పండగ లాంటి న్యూస్ అని చెప్పొచ్చు. ఇప్పటివరకు అందరు హీరోల సినిమాలు రీ రిలీజ్ కాగా బాలయ్య సినిమా రీ రిలీజ్ మాత్రం ఈ నెలాఖరులో కానుంది. ఇక ప్రస్తుతం బాలయ్య భగవంత్ కేసరి అనే ఒక అద్భుతమైన సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ సెప్టెంబర్ 19వ తేదీన దసరా కానుకగా రిలీజ్ కానుంది. ఏదేమైనా కూడా బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఒకప్పటి super cult classic hit Bhairavadweepam cinema మళ్లీ చూడాలనేటువంటి ఉత్సుకతతో.